లార్డ్. ఆది కాండము 20వ అధ్యాయము 6వ వచనాన్ని చూసుకుందాము. యథార్థ హృదయంతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును, మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. అబీమెలెకు అనే రాజు యథార్థవంతుడుగా జీవిస్తున్నాడు, న్యాయంగా జీవిస్తున్నాడు, ఎంతో పద్ధతిగా జీవిస్తా ఉన్నాడు. అతడు పాపం చేయకుండానట్లు దేవుడే అతనికి అడ్డుపడి, నాయనా ఇది తప్పు, ఇది చేయకని దేవుడే అతనికి అడ్డుపడినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మనము చక్కగా జీవిస్తూ దేవుని మార్గంలో ఉంటూ యథార్థంగా జీవిస్తూ ప్రార్థన పరులుగా మనం ఉంటే మనం పాపం చేయకుండా దేవుడు మనకు కొన్ని సూచనలు ఇచ్చి మనల్ని తప్పిస్తాడు. కొన్ని విషయాల్లో మనకు బోధించి మనల్ని తప్పిస్తాడు. నీవు ఆ పాపంలో పడకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. బుద్ధిపూర్వకంగా కావాలనే పాపం చేస్తుంటే దేవుడు ఏమనలేడు. కానీ ఒకవేళ నీవు భక్తిపరునుగా యథార్థపరునుగా ఉంటే దేవుడు నిన్ను ఆ పాపంలో పడనీయడు. తద్వారా వచ్చే శిక్ష నీకు రాకుండా దేవుడు కాపాడుతాడు. అబీమెలెకు రాజు యథార్థవంతుడుగా ఉన్నాడు. అబ్రహాము అబద్ధమాడి తన భార్య చెల్లెలని చెప్పినాడు. చెల్లెలనుకొని అబీమెలెకు రాజు ఆ అబ్రహాము భార్య అయిన శారాను తన ఇంటికి తెచ్చుకున్నాడు. రాత్రి కలలో దేవుడు రాజుతో మాట్లాడుతున్నాడు, నీవు తెచ్చుకున్న స్త్రీ వేరొకని భార్య, అతడు నా ప్రవక్త, అబ్రహాము నా సేవకుడు, నీవు అతని భార్యను అతనికి ఇచ్చేసేయి, లేదంటే నిన్ను నేను చంపేస్తాను. చూసినావండి దేవుని బిడ్డలకు ఎంత ప్రొటెక్షన్ ఉందో. అప్పుడు అబీమెలెకు రాజు, అయ్యా నన్ను క్షమించండి, అతను చెల్లెలని చెప్పినాడంటే దేవుడు ఏమంటున్నాడు, యథార్థ హృదయంతో నీవు దీన్ని చేసినావు, నేనేమి కాదనట్లేదు, నీకు పాపం చేయకుండా నేను అడ్డుపడినాను. ఆయన భార్యను ఆయనకి ఇచ్చేయమన్నప్పుడు అబీమెలెకు మరి అబ్రహాము భార్యను అబ్రహాంకి ఇచ్చేసి మరి గొర్రెలు మేకలు కొంచెం ఆస్తి కూడా అబ్రహాంకి ఇచ్చినట్లు మనము చూస్తా ఉన్నాం. అబ్రహాము దేవుని ప్రవక్త, దేవుని సేవకుడు అబీమెలెకు కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడు అబీమెలెకు కుటుంబాన్ని స్వస్థపరిచినట్లు బైబిల్లో ఉంది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలకు దేవుని కాపుదల ఉంటుంది. నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు నిన్ను చూస్తా ఉన్నాడు. ఏ హాని నీకు కలగదు, నీ కుటుంబానికి ఏ హాని జరగదు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆ దీవెనను కూడా కాపాడే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా అబీమెలెకు పాపం చేయకుండా అడ్డగించినట్లు మేము కూడా ఏ పాపంలో పడకుండా మమ్మల్ని అడ్డగించి నీతి మార్గంలో నడిపించండి. అబ్రహాము ప్రభువా నీ ప్రవక్తగా నీ సేవకుడుగా ఉన్నాడు. అతన్ని నీ కుటుంబాన్ని నువ్వు కాపాడినట్లు మా కుటుంబాన్ని, ఈ ప్రార్థన నా వెంబడి చేస్తున్న ప్రతి ఒక్కరిని వారి కుటుంబ సభ్యులను కాపాడండి. మంచి ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చి దీవించుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.